హలో ఫ్రెండ్స్, ఈ master kiladi కథ ఏమిటంటే ప్రొఫెసర్ సంజీవి దేశ రక్షణ కోసం అంటూ ఒక రాకెట్ డైమండ్ కనిపెడతారు. దాన్ని కేవలం డిఫెన్స్ పర్పస్ కోసం మాత్రమే ఆ సాధనాన్ని వినియోగించదలుస్తారు. అయితే దేశద్రోహులైన డేంజర్ బాల్ అనే ఒక గ్యాంగ్ దీనిని చేజిక్కించుకోవాలనుకుంటారు. దాన్ని ఇంటర్నేషనల్ మార్కెట్లో రేటుకి అమ్మదామని ట్రై చేస్తారు. అయితే దాన్ని యథావిధిగానే అన్ని సినిమాల్లోనాగే దేశభక్తుడైనటువంటి సంజీవి గారు దానికి అంగీకరిస్తారు. సంషీర్, జంత్రి, సుందర్, మస్తాన్, బిజిలీ, షీలా, జూలీ ఇలా తన గ్యాంగ్ మెంబర్లందరినీ కలిపి డేంజర్ బాల్ గాడు రంగంలోకి దిగుతాడనమాట. మరి ఇలాంటి ఒక మానవుడి ఆయుధాన్ని రక్షించాలి అంటే ఒక సూపర్ ఆఫీసర్ కావాలి. ఆ officer master Kiladi superstarkrishna. ఆయన వస్తున్న విమానం దారిలోనే పేలిపోతుందన్నమాట. మరి ఈ master kiladi ఎలా వస్తాడు? వస్తాడు ఎలా అంటే హీరో కాబట్టి. మన ప్రొఫెసర్ సంజీవి కుమారుడైనటువంటి జూనియర్ జేమ్స్ బాండ్ జోకర్గా ఉండి ఆయన కూడా మన కృష్ణ గారికి సాయంగా వస్తారు. ఈ జోకర్ పుట్టినరోజుకి తన కుమార్తె అయినటువంటి vijayanimala గారితో సంజీవి గారు వస్తారు. అక్కడ రాకెట్ డైమండ్ కోసం అని చెప్పేసి ఈలోపు ఈ గ్యాంగ్ అంతా ఆయన ఇల్లంతా గాలిస్తారు. అయితే వాళ్ళకి ఆ రాకెట్ డైమండ్ దొరకదు. అప్పుడు ఏం చేస్తారు, ప్రొఫెసర్ని, ప్రొఫెసర్ కూతురైన విజయ నిర్మల్ని కిడ్నాప్ చేసి బంధిస్తారు. ఇక మన master kiladi ఆ ప్రొఫెసర్ని అలానే పనిలో పనిగా తన మాలలో పడినటువంటి హీరోయిన్ని ఎలా రక్షించాడనేది కథ. ఇది ఒక స్పై మూవీ. మన మల్లికార్జునరావు గారే దీనికి డైరెక్ట్ చేశారు కృష్ణ గారితో. చక్కని ఒక అద్భుతమైన master kiladi అనిపించుకున్నారు కృష్ణ గారు. ఇందులో vijayanimala గారు పాత్రోచితంగా నటించారని చెప్పవచ్చు. త్యాగరాజు గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ముక్కామల గారు, రావుగోపాలరావు, రామకృష్ణ గారు, ఆజాద్ పహిల్వాన్ వీళ్ళంతా కూడా ఈ సినిమాలోని మిగిలిన పాత్రలు పోషించారు. అట్లానే చిన్న చిన్న డ్యాన్స్ బ్యాలేలు కూడా అప్పట్లో ప్రేక్షకులను అలరించాయి. అట్లానే ఆ రివ్యూలు చూసినట్టయితే మనకి క్రైమ్ సినిమాలను ఇష్టపడే వాళ్ళకు విపరీతంగా నచ్చింది. అయితే చాలా తక్కువ రోజులు మాత్రమే ఆడటం జరిగింది master kiladi. మనకి యూట్యూబ్లో ఎక్కడా దొరకదు కాబట్టి మన మిత్రులందరూ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఏప్రిల్ తొమ్మిదిన రిలీజ్ అయినటువంటి ఈ సినిమా కోసం అర్రులు చాస్తున్నారు అంటే అతిశయోక్తి కాదు. అలానే ఈ మాస్టర్ కిలాడీలో ఓహో గులాబీ మొలక ఆహా చలాకి అంటూ ఒక పాట చక్కగా అలరిస్తూ ఉంటుందన్నమాట. అవి మీకు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తూ ఉంటాను. అది ఇంకా ఈ వీడని జత ఒకే హృదయం వలపుల కథ అంటూ కొన్ని పాటలు చక్కగా ఆ సినిమాకి తగిన విధంగా సి నారాయణ రెడ్డి గారు, దాశరథి గారు, శ్రీశ్రీ గారు కూడా రాస్తే మొత్తం ఆరు పాటలు చక్కగా అలరించాయి అప్పట్లో. వన్స్ ఈ సినిమా మనకి దొరికి దొరకగానే యూట్యూబ్లో అప్లోడ్ చేద్దానికి ట్రై చేద్దాం. బై. ఈ master kiladi హైదరాబాద్ వెంకటేశ్వరలో పద్నాలుగు రోజులు, విజయవాడ మారుతిలో ఇరవై ఒక్క రోజులు ఆడగా నేను కొన్ని పత్రికల క్లిప్పింగ్స్ పెట్టిన పరమార్థం ఏమిటంటే అప్పట్లో రాజకీయ భౌగోళిక పరిస్థితులు ఎలా ఉండేవో చూడండి. ఇతర దేశాలతో బంగ్లాదేశ్ మీద, అంటే బంగ్లాదేశ్ విమోచన యుద్ధం అనేది మన వాళ్ళు చేస్తున్నప్పుడు పాకిస్తాన్ చేసినటువంటి దురాగతాలు, అట్లానే లిబియా అధ్యక్షుడైనటువంటి కల్నల్ గడాఫీని మన వాళ్ళు సాయం అడగటం కూడా గమనించవచ్చు. ఆ తర్వాత ముప్పై ఏళ్లకే పరిస్థితుల్లో తారుమారు వచ్చేసి నియంత గడాఫీ అనేసి మన పర్స్పెక్టివ్ కూడా మార్చుకున్నాం. అంటే పాత పేపర్లు పాత విషయాలు చూసినప్పుడు మాత్రమే ఒక చరిత్ర గురించిన అవగాహన వస్తుంది అనేది తెలియటానికే ఇందులోనే ఈ చిన్న క్లిప్పింగ్స్ కూడా పెట్టాను. అట్లానే ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఏప్రిల్ తొమ్మిది నాటి ఈ పత్రికలు చూస్తే ఒకటే రకమైన యాడ్ చూడండి. అట్లానే అప్పట్లో పత్రికల్లో సినిమా వాళ్ళు ఇచ్చే ప్రకటనలు ఎలా ఉంటాయో కూడా మనకి గమనించవచ్చు ఈ యాడ్స్ ద్వారా.